నెల్లూరు జిల్లాలో ప్రజా దర్బార్ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి పాల్గొన్నారు. ప్రజల సమస్యలపై అర్జీలు స్వీకరించారు. తాను నాయకురాలిని కాదని ప్రజల సేవకురాలిని అని ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి అన్నారు. సమస్యలతో ప్రజలు, నాయకులు ఎప్పుడైనా తమను నేరుగా సంప్రదించవచ్చని అన్నారు. ప్రతిపక్ష విమర్శలు తిప్పుకొట్టాలని కార్యకర్తలకు ఎమ్మెల్యే సూచించారు. దాతల సహకారంతో చేపట్టిన పీ ఫోర్ అభివృద్ధి కార్యక్రమాలను కొనసాగిస్తామని హామీ ఇచ్చారు. అలాగే త్వరలో చంద్రన్న వెలుగు పథకం ద్వారా త్రిఫేస్ విద్యుత్ అందుబాటులోకి వస్తుందని తెలిపారు.
మేడం ఇప్పుడే రాజకీయాల్లోకి వచ్చారు, మేమంతా ఎప్పటి నుంచో తెలుగుదేశంలో ఉన్నాం, సో మాకు సరైన ఇది రావాలి అని చెప్పి మీరందరూ గౌరవం కావాలి అని అనుకోవచ్చు. కానీ నేను ఎమ్మెల్యేగా పోటీలో నిలబడిన నాటి నుంచి తెలుగుదేశం కార్యకర్తల్ని, ఎనభై మూడు నుంచి ఉన్న కార్యకర్తల్ని కూడా అందరినీ ఒక దగ్గర చేర్చి సమన్వయపరిచి పాత కొత్త కలయికతో మనం ఈ గెలుపు మీ గెలుపుగా యాభై ఐదు వేల మెజార్టీతో మీరందరూ కలిసి నన్ను ఎన్నుకున్నారు అనే దాన్ని నేను ఎప్పుడూ మర్చిపోను. ఎందుకంటే ఈ రోజు మనం గెలిచాం, కానీ మీరు అంతకు ముందు ఐదు సంవత్సరాల్లో మీరు పడ్డ బాధలు నాకు తెలుసు. జెండా మోసిన ప్రతి కార్యకర్త ఆ రోజు నిలబడ్డాడు కాబట్టే ఈ రోజు మనం ఈ పరిస్థితిలో ఉన్నాం. మన అధినాయకులు ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు కానీ, అలాగే మన యువ నాయకుడు లోకేష్ బాబు గాని కార్యకర్తే ప్రధాన నేతగా మన పార్టీకి అజెండా జెండా మొత్తం కార్యకర్తేను.